మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సాధారణ జామకాయలు అందరూ చూసే ఉంటారు. ఈ మధ్య కిలో జామ మార్కెట్లో సందడి చేస్తుంది. ఇది ఒక్క కాయ కేజీకి పైగా ఉంటుంది. దీనిని కిలో జామ లేదా thailand guava లేదా jumbo guava లేదా రుక్మిణీ జామ అని పిలుస్తారు. జామకాయలోని పోషకాల కారణంగా దీని వినియోగం పెరిగింది. అందువల్లే ఇలాంటి కిలో జామ కూడా మన దేశంలోకి వచ్చింది. ప్రస్తుతం మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఈ కిలో జామను పండిస్తున్నారు. దీనికి మంచి దిగుబడి, ఆదాయం ఉండటంతో ఈ సాగు చేయటానికి రైతులు ముందుకు వస్తున్నారు. సాధారణంగా మామూలు జామ కిలోకి ఆరు నుండి ఏడు కాయలు వస్తాయి. కానీ ఇది ఒక్క కాయే కిలో దాకా ఉంటుంది. ఇది బాగా పక్వానికి వచ్చి తెల్లగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు, గింజల శాతం చాలా తక్కువగా ఉంటుంది. తినటానికి బాగా అనువుగా ఉంటుంది ఈ కిలో జామ. జామ పండులో ఉండే అద్భుత పోషకాల వల్లే అందరూ దీనిని ఇష్టపడతారు. జామ పండులో కమలా పండు కంటే ఐదు రెట్ల అధిక విటమిన్ సి ఉంటుంది. అంతేకాదు, ఆకుకూరల్లో లభించే పీచు కంటే రెండింతలు అధికంగా పీచు పదార్థం జామలో ఉంటుంది. బాగా గింజలు ఉన్న జామను తింటే అపెండిసైటిస్ అంటే ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇలా గింజలు తక్కువ ఉన్న కేజీ జామను తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో కొల్లాజెన్ ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని, అందాన్ని పెంచుతుంది. అంతేకాదు, ఇందులో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మన చర్మ ఆరోగ్యాన్ని పెంచి వృద్ధాప్యాన్ని దూరం చేసి నిత్య యవ్వనంగా ఉంచుతాయి. ఇందులో ఉండే పెక్టిన్ మన జీవక్రియ రేటును వేగవంతం చేసి బరువు తగ్గటానికి ఎంతో దోహదపడుతుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గించి పేగుల్లో ప్రోటీన్ శుభ్రతను పరిరక్షించటంలో సహకరిస్తుంది. జామ పండులో vitamin B three, vitamin B six, niacin మరియు పైరిడాక్సిన్ ఉంటాయి. ఇవి మెదడుకు అందాల్సిన రక్త ప్రవాహాన్ని సక్రమంగా అందేలా చేస్తాయి. కాబట్టి బ్రెయిన్ హెల్త్కి జామ పండు ఎంతో దోహదపడుతుంది. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చంటి పిల్లలకు జామ పండు మంచి ఆహారం. ఇందులో ఫోలిక్ ఆమ్లం మరియు విటమిన్ బి నైన్ ఉంటాయి. ఇవి బిడ్డ ఎదుగుదలలో కీలక పాత్ర పోషించి బిడ్డ ఏ లోపం లేకుండా పుట్టేందుకు సహాయం చేస్తాయి. వీరు పండిన జామ పండు గుజ్జులో తేనె కలిపి తింటే చాలా మంచి ఆహారంగా మేలు చేస్తుంది. ఇందులో లైకోపిన్, విటమిన్ సి లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ను తీసివేసి క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా కాపాడుతుంది. జామకాయలో విటమిన్ సి, ఫోలేట్, పొటాషియం, పీచు పదార్థం, కాల్షియం, ఐరన్ ఉండటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు సైతం దీన్ని తినవచ్చు. కానీ వీళ్ళు బాగా పండిన కాయలు కాకుండా దోరగా ఉన్న కాయలు తింటే చాలా మేలు చేస్తాయి. దంతాలు చిగుళ్ళ నుండి రక్తం కారుతుంటే జామకాయను కొరికి చప్పరించి నమిలి ఊసేయండి. ఇలా చేస్తే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారి రక్తం కారటం ఆగిపోతుంది. గుండె బలహీనంగా ఉన్నవారు జామ పండు ముక్కల్లో తేనె కలిపి తింటే గుండెకు బలాన్ని ఇస్తుంది. ఇందులో విటమిన్ ఏ దండిగా ఉంటుంది. ఇది కంటి చూపును రెట్టింపు చేస్తుంది. కంటి చూపు సమస్యలు ఉన్నవారు జామ పండును తరచూ తినటం మంచిది. రక్తపోటు ఉన్నవారు పండిన జామ పండు తింటే చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే సోడియం రక్తపోటును అదుపులో ఉంచుతుంది. వైరల్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు జామ పండును తింటే ఇందులోని ఐరన్ వారి శరీరానికి బలాన్ని ఇస్తుంది. జామ పండు మన రోగనిరోధక శక్తిని పెంచి అనేక వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.